అమరావతి రోడ్లో ఉన్న Hindu College of Pharmacy silver jubilee annual day celebrations గురువారం సాయంత్రం ఐదు గంటలకు జరగనున్నాయని ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎంవి నాగభూషణ్ తెలిపారు. ఈ మేరకు బుధవారం కళాశాలలోని సమావేశ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నందు silver jubilee annual day celebrations కు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం ప్రిన్సిపల్ డాక్టర్ ఎంవి నాగభూషణ మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీ గురువారం సాయంత్రం ఐదు గంటలకు జరిగే Hindu College of Pharmacy silver jubilee annual day celebrations కు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చీఫ్ గెస్ట్ గా రానున్నట్లు తెలిపారు.
ఫార్మసీ రేపు సిల్వర్ జూబ్లీ జరుపుకోతుంది. హిందూ కాలేజ్ హై స్కూల్ కౌన్సిల్ సంస్థలు ఏర్పాటు చేసి నూట యాభై సంవత్సరాలు అయిపోయిన తరుణంలో హై స్కూల్ కౌన్సిల్ ఉండేటువంటి అనేక అనుబంధ సంస్థల్లో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో no profit no loss gain మీద దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై తొమ్మిది నుంచి ఇప్పటిదాకా మా ఫార్మసీ రంగంలో జరిగినటువంటి అనేక మార్పులతోటి సంస్థను దినదిన ప్రతిమానం చేస్తూ ఉన్నాం. అనేక మంది మంత్రులు, ఎడ్యుకేషనిస్టులు, ఫార్మసీ రంగంలో నిపుణులు అందరూ వచ్చి ఫార్మసీ గ్రాడ్యుయేట్స్ కావాల్సినటువంటి అన్ని రకాలైన ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము లాస్ట్ ఇయర్ మాకు నాక్ బి ప్లస్ ప్లస్ కూడా రావడం జరిగింది. దాంతోపాటు భవిష్యత్తులో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అటానమస్ వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఫార్మసీ రంగం ఈరోజు చాలా కోవిడ్ వచ్చిన తర్వాత దీని యొక్క ఇంపార్టెన్స్ బాగా పెరిగినటువంటిది. ఫార్మసీ కాలేజ్ స్టాండర్డ్ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా బాగా కనపడుతున్నది.
సిల్వర్ జూబ్లీ జరుపుకోవడం ఆ టైంలో మేమిద్దరం, చైర్మన్ గారు నేను చైర్మన్ అండ్ సెక్రటరీగా ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాము. మా ఫౌండింగ్ ఫాదర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి శ్రమకోర్చి ఒడిదుడుకులు తట్టుకొని ఈ సంస్థని ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి పోషించి ఒక మంచి లెవెల్లో మాకు అప్పచెప్పారు.
మేము కూడా ఇతోధికంగా కష్టపడి దాన్ని ఇంకొంచెం పైకి తీసుకెళ్ళాలని చూస్తాము. మాకు చాలా చాలా ఇంకా ఎన్నో సదుద్దేశాలు ఉన్నాయి వీటి గురించి. అటానమీకి వెళ్ళాలని, తర్వాత ఫర్దర్గా క్వాలిటీ చాలా పెంచుకోవాలని చెప్పి ఈ మధ్యన న్యాక్ గ్రేడింగ్ కూడా వచ్చిన తర్వాత ఇంకా కొంచెం క్వాలిటీ పెంచాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాము. దీనికి అందరి సహకారం కావాలని మేము కోరుకుంటూ మీ అందరినీ ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి ఆహ్వానిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నేను Hindu College of Pharmacy principal Professor Nagabhushanam. రేపు seventeenth April twenty twenty five Hindu College of Pharmacy twenty five years of celebrations, silver jubilee and annual day celebrations కి శ్రీ why Satyaprasad Satyakumar Yadav గారు, Honourable Minister, Health, Family Welfare and Medical Education, Government of Andhra Pradesh వారు చీఫ్ గెస్ట్ గా ఆ, రావడానికి అను- ఆ, సమ్మతించారు. అలాగే శ్రీ నూకల మధుకర్ గారు, State Organizing Secretary for B J P వారు గెస్ట్ ఆఫ్ ఆనర్ గా రేపు విచ్చేయుచున్నారు. Hindu College of Pharmacy nineteen ninety nine లో ఫార్టీ స్టూడెంట్స్ తో బి ఫార్మసీ స్టార్ట్ చేసి ఈరోజు B Pharmacy hundred intake, Pharm D thirty students, Pharm D P B ten students, అలాగే Pharm D M Pharmacy five specializations లో సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్, ఇలాగా అన్ని రకాల బ్రాంచెస్ డిప్లొమా నుంచి pH.
Missus and plus size gorgeous winner Neelima కోలిశెట్టికి గుంటూరులో సత్కార కార్యక్రమం జరిగింది. లక్ష్మీపురంలోని ఫ్యాషన్ ఫెయిరీలో బుధవారం సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాంటీ ప్రొడక్షన్స్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ఈ నెల పదమూడవ తేదీన నిర్వహించిన ఫైనల్లో విజేతగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఫ్యాషన్ ఫెయిరీ ప్రతినిధులు శ్రావణి, పల్లవి, సుజాత తదితరులు పాల్గొని నీలిమను ఘనంగా సత్కరించి అభినందించారు. ఫ్యాషన్ రంగంలో ఆసక్తి ఉన్న కారణంగా విజేతగా నిలవడం జరిగిందని నీలిమ తెలిపారు. ఇందులో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని చెప్పారు. అదే విధంగా త్వరలో యాక్టింగ్ లో కూడా తన్ను తాను నిరూపించుకుంటానని నీలిమ వెల్లడించారు. గుంటూరుకు చెందిన నీలిమ Missus and plus size gorgeous winner గా నిలవడం ఆనందంగా ఉందని శ్రావణి తెలిపారు.
ఏమైనా వయసు గౌరవించాలి. మాట మాటలు సంవత్సరం
మన కార్లో కూడా కొట్టి శుభ్రంగా.
నా సబ్జెక్ట్ చెప్తాను. ఏదో Instagram లో రీల్ చేస్తున్నట్టు తప్పించి
గుంటూరు రౌండ్కి వెళ్ళాలా? నేను చెప్తా సార్, నేను వెళ్ళి ఫోన్ చేస్తాను.
ప్రేమలు కలవు అందుకని.
పెట్టుకోండి, పై పైకి పెట్టుకోండి ఒకసారి.
ఫోన్ చేశారండి.
ఓకే.
హాయ్, నా పేరు నీలిమ, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఆ, నేను రీసెంట్ గా మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళది Missus Gorgeous Missus Gorgeous plus size two thousand twenty five లో నేను పార్టిసిపేట్ చేశాను. అది విజయవాడలో ఆడిషన్స్ జరిగినాయి. ఆ, విజయవాడలో ఆడిషన్స్ లో చాలా మంది నార్త్ సైడ్ నుంచి, సౌత్ సైడ్ నుంచి ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. అందులో నేను కూడా ఒక ఫైనలిస్ట్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఆ, నేను హైదరాబాద్ లో మెయిన్ గ్రాండ్ ఫినాలి, ఆ గ్రాండ్ ఫినాలేకి మేమందరం కలిసి వెళ్ళాము ఫైనలిస్టులు అందరము. Missus, Mister, Miss and plus size competition ఇది. చాలా గ్రేట్ హానర్ గా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఈ కాంపిటీషన్స్ లో ఆ నేను టైటిల్ విన్నర్ అయ్యాను. I am the plus size title winner. చాలా గ్రేట్ఫుల్ గా ఉంది. గుంటూరు నుంచి నేను పార్టిసిపేట్ చేసి నేను విన్ అయ్యాను ఆ, అంటే చాలా గ్రేట్ఫుల్ గా అనిపిస్తుంది నాకు. ఆ, ఇలా- ఇలానే ఈ షోకి మాకు Monty sir and show director Vasavi గారు అండ్ మా కొరియో ఫ్యాషన్ కొరియోగ్రాఫర్ అతుల్ సురేష్ ఆ, మాకు చాలా వెల్ గ్రూమ్ గా గ్రూమింగ్ సెషన్స్ కానీ ట్రైనింగ్ సెషన్ కానీ చాలా బాగా ట్రైన్ చేశారు మమ్మల్ని. Thank you sir. And our co director Sandeep sir, వీళ్ళందరు కోఆర్డినేషన్ తో మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు వెల్ గ్రూమింగ్ సెషన్ అయింది. ఆ ఇంట్లో మనకి సపోర్ట్ ఉంటేనే మనం ఈ- ఇక్కడ దాకా రాగలుగుతాము. సేమ్ థింగ్ నాకు మా ఇంట్లో మా హస్బెండ్ కానీ మా ఆ, మా ఫ్యామిలీలో నా కిడ్స్ కూడా సపోర్ట్ చేశారు ఈవెన్ గా. అండ్ నా ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనం ఏమన్నా అనుకుంటే మనకు ఆ- మనం గట్టిగా అది చేయాలని ఆ, మన ఆలోచన ఉందంటే మనకి ఆ, చుట్టుపక్కల వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే మనం సాధించగలుగుతాము. So I have a great support over here. అట్లానే మన ఫ్యామిలీని మనం కన్విన్స్ చేసుకొని మనం వాళ్ళకి నచ్చ చెప్పుకొని మనం చేయాలనుకుంటే ఖచ్చితంగా సాధించవచ్చు. ఆ గుంటూరు నుంచి రెండు మూడు షోస్ కూడా వెళ్ళాను, నేను పార్టిసిపేట్ చేశాను. ఆ షోస్ కూడా చాలా బాగున్నాయి. ఆ కాకపోతే ఆ, నేను ఇంకా హార్డ్ వర్క్ చేశాను. ఆ టూ షోస్ వల్ల ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి నేను ఈ షోలో విన్ అయ్యాను.
నా పేరు శ్రావణి. ఆ, గుంటూరు నుంచి ఇట్లా మన ఆ, తోటి లేడీ విన్ అవ్వడం చాలా గర్వంగా ఉంది నాకు. ఆఫ్టర్ మ్యారేజ్ మాక్సిమం అందరూ హౌస్ వైఫ్స్ గా ఉండిపోతారు. ఇప్పుడిప్పుడే చిన్నగా బయటకు వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్ గా జాబ్ కి వెళ్తున్నారు. బట్ ఇలా ఫ్యాషన్ స్ట్రీమ్ లోకి రావడం గుం- అది గుంటూరు నుంచి చాలా గర్వంగా ఉంది. అండ్ నీలిమ గారు వచ్చేసరికి మనకు ఎప్పటి నుంచో మంచి క్లయింట్ అన్నమాట. సో ఇప్పుడు సడన్ గా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసి ప్లస్ సైజ్ విన్నర్ గా రావడం అది మా కాస్ట్యూమ్ లో రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
తాడేపల్లిలోని Manipal hospital South Asian liver institute భాగస్వామ్యంతో కాలేయ మార్పిడిలో ఈఆర్ఏఎస్ కి కేంద్రంగా మారింది. కాలేయ మార్పిడి తర్వాత రికార్డు స్థాయిలో కేవలం ఐదు రోజుల్లోనే డిశ్చార్జ్ చేయడం అనేది దేశంలోనే మొదటిసారి. శస్త్రచికిత్స తర్వాత మెరుగైన రికవరీ ఈఆర్ఏఎస్ అనే ఒక విప్లవం ప్రారంభమైంది. ఇది పురాతన శస్త్రచికిత్స మూస పద్ధతులకు స్వస్తి పలికింది. గత శతాబ్దంలో ఈఆర్ఏఎస్ ఇతర శస్త్రచికిత్స ప్రత్యేకతలతో గణనీయమైన ఆమోదాన్ని పొందింది. దాని గణనీయమైన సంక్లిష్టత కారణంగా మిగిలి ఉన్న చివరి ఆప్షన్లలో ఒకటి కాలేయ మార్పిడి. ఈఆర్ఏఎస్ అనేది శస్త్రచికిత్స ఒత్తిడికి ప్రతిస్పందనను తగ్గించడానికి ఒక ఆధారాల ఆధారిత ఫేర్ ఆపరేటివ్ కేర్ మార్గం అని విజయవాడలో మణిపాల్ హాస్పిటల్లో లివర్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ హెడ్, ప్రఖ్యాత liver surgeon professor doctor Tom Cherian వివరించారు.
ఒక మణిపాల్ అధ్యాయంలో ఒక వండర్ఫుల్ మైల్ స్టోన్ అచీవ్ చేశాము. అది ప్రొఫెసర్ టామ్ చెరియన్ గారి ద్వారా రీసెంట్ గా ఆపరేట్ చేసిన liver transplant cases, majority of the cases enhanced recovery after surgery అని ఆ కేర్ పాత్వే యూజ్ చేయడం వల్ల ప్లాంట్ సర్జరీకి ఫ్యూ హాస్పిటల్స్ ఒక యాభై లక్షల వరకు కూడా తీసుకున్న రోజులు ఇవి. రీసెంట్ గా one of the known patient కి వాళ్ళు ఫార్టీ ల్యాక్స్ వరకు ఛార్జ్ చేశారు. సో ఇది ఎందుకంటే, I mean, ఎక్కువ తక్కువ అని డిబేట్ పక్కన పెడితే, పేషెంట్ స్టే తక్కువ ఉంటే మన హాస్పిటల్ మీద బర్డెన్ తక్కువ ఉంటుంది, ప్లస్ పేషెంట్ మీద, వాళ్ళ కుటుంబాల మీద కూడా బర్డెన్ తక్కువ ఉంటుంది. సో ఈ కేర్ పాత్వే అనేది యూజ్ చేయడం వల్ల ఈ ఘనత సాధించగలిగాం. సో మణిపాల్ హాస్పిటల్ ఇప్పటి వరకు సౌత్ ఏషియన్ లివర్ ఇన్స్టిట్యూట్ తో కొలాబరేషన్ అయిన తర్వాత కూడా చాలా on par with the best A hospital అని తీసుకున్నా సరే వాళ్ళు on on par with them అనేది మన తెలుగు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో జరగడం జరిగింది. సో ఈ కేర్ పాత్వే అనేది ప్రొఫెసర్ టామ్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఈ సందర్భంగా మా లివర్ డిసీజెస్ టీమ్, అంటే ప్రొఫెసర్ టామ్ గారితో పాటు ఆ, మా medical gastroenterologist doctor Rajesh Battini and doctor Rajesh Chandra.
My name is uh, Professor Tom Cherian. I speak on behalf of Manipal Hospital, South Asian, my team members, Doctor Rajesh, Doctor Rajesh, Doctor Arvind. We are a big team here. Nearly twenty people, thirty people of our hospital, Manipal Hospital's team is involved in liver transplantation. Today, we have come to celebrate one special fact. We have discharged a transplant patient five days after liver transplantation. That is a record, I think, for our country.
Friends, you just look at them. Please come, please come. Can you tell we who have not had a transplant and then who have had a transplant any difference? <laughs> I think my point is liver transplantation changes lives. Hello. <laughs> How are you? From this size to adults, liver transplantation changes lives. Please convey the message. You are free to talk to any one of them. Liver transplantation converts sick, dying patients into healthy adults able to go back to a normal life. They take life.
Twelve kilometres నడవగలుగుతున్నాను. ఒక మిషన్ కొనుక్కోమని సజెస్ట్ చేశారు సార్. దాని మీద ఒక morning fifteen minutes, evening fifteen minutes చేస్తున్నాను. సర్జరీ అయ్యాక నైన్టీ ఫైవ్ కేజీస్కి వెళ్ళాను ఎయిటీ ఫోర్ నుంచి. నా ఎయిటీ ఫోర్కి వచ్చాను ఇప్పుడు. నాకైతే ఇబ్బంది ఏమీ లేదు సార్. ఆఫ్టర్ సర్జరీ నేను తిండి కానీ నాకు ఏది ఇబ్బంది కలగలేదు. డైట్ అది సఫిషియెంట్ గా తీసుకున్నాను. ఒక్కరోజు కూడా నాకు ఇబ్బంది రాలేదు. నేనంటే స్టిచెస్ కానీ పెయిన్స్ కానీ అలాంటివి అనిపించలేదు నాకు. సర్జరీ జరిగిన తర్వాత కూడా నార్మల్ గానే ఉన్నాను. ఫైవ్ డేస్ కూడా సెకండ్ డే నడిపించారండి నన్ను మా ఐసీయూలో. సెకండ్ డే నుంచి కూడా ఇబ్బంది ఏం లేకుండా చాలా హ్యాపీగా. ఇప్పటికి ప్రాబ్లం అయితే రాలేదు సార్. నాకు జనవరి ఫోర్త్ అయింది ఆపరేషన్. ఈ రోజు.
గంజాయి విక్రయించి సేవించిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బుధవారం మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైడ్రో గంజాయి సేవిస్తూ విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. నిందితుల్లో ఒకరు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తిగా, మరో ఇద్దరు విశాఖపట్నం చెందిన వారిగా దర్యాప్తులో తెలిసిందని, నిందితులు సంక్రాంతి నేపథ్యంలో పరిచయం పెరిగి బెంగళూరులో వెళ్లి హైడ్రో గంజాయి సేవించి విక్రయించేందుకు తీసుకువస్తుండగా పక్కా సమాచారం మేరకు రంగంలోకి దిగిన మంగళగిరి రూరల్ పోలీసులు కాజా టోల్ ప్లాజా వద్ద నిఘా వేసిన సిఐ శ్రీనివాసరావు, ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లు గంజాయి విక్రయిస్తుండగా నిందితులను అదుపులోకి తీసుకున్నారు. గంజాయి ముఠాను చాకచక్యంగా పట్టుకున్న Mangalagiri rural C I Srinivasarao, S I Chirumamilla వెంకట్లను సిబ్బంది జిల్లా ఎస్సీ ఎస్పీ సతీష్ కుమార్ అభినందించారు.
మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు తర్వాత ఈగిల్ కలిపి జాయింట్ ఆపరేషన్ గా మనకి గంజా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ మేరకు మన కాజా టోల్ ప్లాజాలో ఆ మన డికాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇందుకూరి రామకృష్ణ రాజు, తర్వాత కురుగంటి అనిల్ కుమార్, తర్వాత ఆ నాగరాజు శ్రీ శ్రీ నాగరాజు శ్రీహర్ష వర్ధన్ వర్మ అని చెప్పేసి ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. రెండు కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరు అక్యూజ్డ్ వన్ ఉన్నారో వాళ్ళు వెస్ట్ గోదావరి, రిమైనింగ్ అందరు ఇద్దరు కూడా విశాఖపట్నం. దీంట్లో అక్యూజ్డ్ వన్ ఇందుకూరి ఆ, ఇందుకూరి రామకృష్ణరాజు, తర్వాత అక్యూజ్డ్ టూ ఊరుకంటి అనిల్ కుమార్ ఇద్దరు కూడా వెస్ట్ గోదావరిలో సంక్రాంతి టైంలో పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఇద్దరు కూడా ఫ్రెండ్స్ గా ఉంటున్నారు. సో వీళ్ళు ఆ వీళ్ళకి ఆ కొంచెం బెంగళూరులో కూడా కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడం జరిగింది త్రూ Instagram. అండ్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నప్పుడు కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడంతో పాటు అక్కడ నుంచి ఈ హైడ్రో గాంజా అనే ఒక గాంజా, అంటే దీనిలో టిఎంసి లెవెల్ అంటారు. గాంజాలో ఆ శిలావతి అనేది మన ఉన్న దాంట్లో హైయెస్ట్ అని చెప్పి అనుకుంటాం, దానికి దీనికని ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ స్టిల్ టెక్నికలీ వెరిఫై చేయాలి. వాళ్ళు ఇది బెంగళూరు నుంచి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి తీసుకొని వెళ్తున్నారు. యాక్చువల్లీ బెంగళూరు వెళ్ళి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి వెళ్తున్నారు. సో ఎన్ రూట్ లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ ఇంటర్ఫియర్ అయ్యి దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో మనకి ఇంకొక ముద్దాయి మన కొన్ని టెక్నికల్ సపోర్ట్ తీసుకున్నాము, దాన్ని బట్టి ఇది హైడ్రా అనేది మనం డిసైడ్ చేసాము.
రీసెంట్గా ఈ మధ్య కాలంలో జిల్లా
అంటే మనం మేము మన దీంట్లో చేస్తున్నాము కంటిన్యూస్ గా, అంటే స్టేట్ స్టేట్ పరంగాన
ఎక్కడ జరుగుతుంది సార్? మహా స్టేట్ కాదు సార్, జిల్లా వైడ్గా. ఇప్పుడు మన కృష్ణా జిల్లా మొత్తం ఎట్ టైం ఒకేసారి కాటన్ సెట్ చేశారు మొత్తం.
ఇప్పుడు ఆ అదర్ డిస్ట్రిక్ట్ కి మన డిస్ట్రిక్ట్ ఒక తేడా ఉంది. ఇక్కడ ప్రోటోకాల్ డ్యూటీస్ ఉంటాయి, సో అవి కంటిన్యూస్ గా మనకు ఉంటుంటాయి. కాబట్టి ఒకే సబ్ డివిజన్ లో ఒకే టైం చేయడం అనేది ఎప్పుడు కూడా చాలా ఛాలెంజ్ గా ఉంటాయి ఇక్కడ. బట్ I will try, అదొక మంచి ఇది. బట్ నా పాయింట్ ఏంటంటే ఒకే టైంలో చేయడంలో ఇంటెన్సిటీ ఎంతవరకు ఉందనేది కూడా నేను చూడాలి. ఇప్పుడు నలకపేటలో రెండు వందల మందికి పెట్టుకుని మనం చేస్తాం, దానికన్నా ఎఫెక్ట్ బాగుంటాయి యాక్చువల్లీ. అదే ఇక్కడ ఇరవై మంది పెట్టేసి అలాగా రెండు వందల మంది నేను డిస్ట్రిబ్యూట్ చేసి చేశాను అనుకోండి, దానికన్నా ఎఫెక్ట్ పడకపోవచ్చు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ ఉంటాయి. మనకు ప్రోటోకాల్ ఛాలెంజ్ ఒకటి ఉంది. రెండవది ఎక్కువ మందిని పెట్టి ఆ రోజు నలకపేటలో చేసిన ఆల్మోస్ట్ దాదాపు మూడు సబ్ డివిజన్ నుంచి ఏపీఎస్ పైన పెట్టి నన్ను. సో ఐడియాస్ డిఫర్, బట్ ఇది.
దుగ్గిరాల మండలం పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో బుధవారం రైతులకి వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా మంజూరైన పనిముట్లను పంపిణీ చేశారు. యాంత్రీకరణలో భాగంగా ఈ ఏడాది రైతులకు త్రైవన్ స్ప్రేయర్స్, ట్రాక్టర్ డ్రైవ్ పరికరాలు, రోటోవేటర్స్ రాయితీపై రైతులకు అందజేశారు. మండలంలో ఇప్పటి వరకు ఇరవై ఇరవై ఏడు వేల విలువ కలిగిన ముప్పై త్రైవన్ స్ప్రేయర్స్, విత్తన యాద గొర్రెలు, చెక్కల గొర్రెలు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలపై మండల వ్యవసాయ అధికారులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎం శ్రీనివాసరావు, మండల వ్యవసాయ అధికారిని P Sirisha, deputy M P D O Jawahar Lal Nehru, వ్యవసాయ విస్తరణ అధికారి అల్లా రమేష్ బాబు, ఎంపీపీ షేక్ జాబిన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం కింద దుగ్గిరాల మండలానికి ఇరవై లక్షల నలభై నాలుగు వేల విలువైన పనిముట్లు మంజూరు చేయడం ద్వారా మంజూరు చేయడం జరిగింది. వ్యవసాయ వ్యక్తీకరణ రైతులకి Taiwan spray Taiwan spray tractor drive, road waiters లాంటివి సబ్సిడీ రూపంలో మంజూరు చేయడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరంలో రైతులందరూ ఎంతో ఇబ్బందులు పడ్డారు. లోకేష్ గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళడం వెంటనే ఈ అవకాశం కల్పించినందుకు రైతులందరూ, దుగ్గిరాల మండల రైతులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
రెండు మీరు రెండు ముక్కలు చెప్తారా?
అంటే మొత్తం వివరంగా చెప్తారు కదా.
మీదే మీదే కదా ప్రోగ్రామ్, మీదే కదా, చెప్పండి, పర్వాలేదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దుగ్గిరాల మండలంలో మనకి వ్యవసాయ యంత్రీకరణ భాగంగా యంత్రీకరణలో భాగంగా ఇరవై పాయింట్ నాలుగు నాలుగు లక్షల మనకి మంజూరైంది, నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు రైతులకి కూడా మనం ఒక ఇరవై తైవాన్ స్ప్రేలను అందించడం జరిగింది. అలాగే వ్యవసాయ పనిముట్లైనటువంటి విత్తన గొర్రు కానీ కల్టివేటర్స్ కానీ కూడా రైతులకి అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అంటే కేవలం పదివేల రూపాయలు పదిహేడు వేల రూపాయలు రైతు చెల్లించినట్లయితే పదివేల సబ్సిడీతో పోయి రైతు పదివేల సబ్సిడీ తోటి రైతుకి ఈ స్ప్రేయర్స్.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం రైతులకి వ్యవసాయ శాఖ ద్వారా ఇరవై లక్షల రూపాయల పనిముట్లు, అంటే పవర్ స్ప్రేస్ అయితేనేంటి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ అయితేనేంటి, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రైతులకి ఆదుకోవాలని మంచి ఉద్దేశంతో సబ్సిడీ ద్వారా ఈ వ్యవసాయ శాఖ వారు అందించడం జరిగింది. ముఖ్యంగా మనకు తెలుసు, మన గవర్నమెంట్ వచ్చినాక అనుకోని విధంగా తుఫాను వచ్చినప్పుడు కూడా రైతులకి పంట నష్టం కూడా చెల్లించారు. రైతు బీమా కల్పిస్తున్నారు, ఈ క్రాప్ చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ క్రాప్ చేయించుకున్నట్టయితే, ఈ కేవైసీ చేయించుకున్నట్టయితే అనుకోని విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వం వారితే వారి లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సబ్ ఈ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈ సబ్సిడీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.